గ్రామీణ ప్రాంత ప్రజలకందరికీ పోలీస్ తరఫున మా యొక్క విజ్ఞప్తి. వినాయక చవితి రేపు పొద్దున్నే పండుగ జరుపుకుంటా ఉన్నాము. అందరూ కూడా సుఖ సంతోషాలతో జరుపుకోవాలని ముందుగా ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతిరోజు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా సుఖ సంతోషాలతో మంచి వాతావరణంలో, స్నేహపూరిత వాతావరణంలో అందరినీ కలుపుకొని మంచి పండగ చేసుకోవాలని కోరుకుంటా ఉన్నాం. అప్పటికే ఈరోజు బద్వేలు పట్టణంలో కానీ నా పరిధిలో ఉండే పల్లెల్లో కానీ దాదాపు వినాయక చవితి సంబరాలు మొదలయ్యాయి. విగ్రహాలను తీసుకురావడము, పిల్లల కేరింతలు, అదొక మంచి పండగ వాతావరణం. చిన్నప్పుడు ఎప్పుడో మనం ఇంటి దగ్గర తా పిల్ల పాపలతో తల్ల అవ్వతాతలతో ఆడుకునే సందర్భం లాగా పిల్లలు కూడా సంతోషంగా బయట మనకు రోడ్ల మీద కనపడుతూ ఉన్నారు. ఈ సంతోషం అట్లే కొనసాగాలని ఈరోజు సాయంత్రం కల్లా అన్ని వినాయకులు వాళ్ళ యొక్క గమ్యస్థానాలకు చేర్చుకుంటున్నారు. ఈ చేర్చుకునే క్రమంలో ఎవరికి ఏమైనా అవాంతరాలు జరగకుండా జాగ్రత్తగా చూసుకోవాలని కమిటీ మెంబర్లని, పెద్దవాళ్ళని కోరుకుంటున్నాము. రేపు అట్లే ఉదయం నుంచి మంచి వాతావరణంలో మంచి పండగ వాతావరణం రేపంతా జరుపుకోవాలని ప్రజలందరినీ ఆశిస్తా ఉన్నాం, కోరుకుంటున్నాం. దాని తర్వాత ఇప్పటి వరకు మాకు వచ్చిన సమాచారం మేరకు బద్వేలు రూరల్కి సంబంధించి బద్వేలు రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో దాదాపు వంద విగ్రహాలకు మేము పర్మిషన్ తీయగలిగినాం. ఇంకా ఎవరైనా ఉంటే మా నెట్వర్క్ ద్వారా వాళ్ళందరికీ పర్మిషన్ తీసుకోండి. ఒక ఐడెంటిటీ కోసం ఎన్ని విగ్రహాలు వస్తున్నాయి, ఎన్ని విమర్శన, ఏ రోజు విమర్శన అవుతాయి, ఎవరు దాంట్లో కమిటీ మెంబర్లుగా ఉన్నారు, వాళ్ళకి తగిన జాగ్రత్తలు సూచనలు ఇవ్వడానికి ప్రతి ఒక్క విగ్రహాన్ని మనం ఐడెంటిఫై చేస్తా ఉన్నాము. ప్రతి గ్రామానికి ఒక విలేజ్ కానిస్టేబుల్ని, విలేజ్ పోలీస్ ఆఫీసర్ని మనం నియమించడం జరిగింది. ఆ కానిస్టేబుల్ పర్యవేక్షణలో ప్రతి గ్రామంలో ఎక్కడ విగ్రహాలన్నిటి గురించి అతను చూసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు రీసెంట్గానే మన ప్రభుత్వం వాళ్ళకు మంచి ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఫీజులు అనేది లేకుండా చేసింది. ఏ ఫీజు లేదు, కరెంటు కూడా ఫ్రీగానే సప్లై చేస్తూ ఉంది. వాళ్ళు పోలీస్ వైపు నుంచి కూడా గతంలో చలాన్లు కట్టాల్సిన సందర్భం ఉండేది, అట్లాంటివి కూడా ఏం లేవు ఈసారి. సో ఫ్రీగా ఉచితంగా ప్రజలను చేసుకోమని ప్రభుత్వం తరఫు నుంచి కూడా మంచి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరికి ఏ ఆటంకం కలగకుండా అందరూ కూడా ప్రతి విగ్రహాన్ని మా నోటీస్ తీసుకుని రాగలిగి ఆ విగ్రహాలను వినాయక చవితిని మంచిగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాం. ప్రతి విగ్రహం దగ్గర మా వైపు నుంచి విగ్రహానికి పర్మిషన్ ఇచ్చేటప్పుడు మేము కొన్ని సూచనలు చేస్తూ ఉన్నాం. ఒకటి, మొట్టమొదటిగా మనం కెమెరాలు ఏర్పాటు చేసుకోమని చెప్తా ఉన్నాం. ఇప్పుడు లైవ్లో ప్రతిరోజు దినందిన కార్యక్రమంలో అక్కడ మేల్కొని ఉండడం ఇవన్నీ కొన్ని సమస్యలు కోరుకుంటారు. సెక్యూరిటీ పరంగా ఏ చిన్న విగ్రహమైనా పండగ సెన్సిటివిటీని బట్టి, తీవ్రత సమస్యాత్మక సమస్యలు ఉత్పన్నం కాకుండా ఉండేదాని గురించి ప్రతి విగ్రహం దగ్గర కూడా ప్రజలను రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. ప్రతి విగ్రహం దగ్గర సెక్యూరిటీ పర్పస్ సోలార్ కెమెరాలు కావచ్చు, లేకుంటే వాళ్ళకు ఉండే కెపాసిటీలో మంచి కెమెరాలు ఏర్పాటు చేసుకోమని కోరుకుంటున్నాం ఫస్ట్. అట్లనే మిగతా కార్యక్రమం అంతా పూర్తి చేసుకోవడానికి ఒకరినొకరు సహకారంతో మంచి వాతావరణంలో చేసుకోవాలని కోరుకుంటున్నాం. నెక్స్ట్,
డీజేలకు వాటికి ఏమైనా అనుమతి ఉందా సార్?
అల్లరి చేసేదానికి సంబంధించి మన వైపు నుంచి ఎటువంటి అనుమతులు లేవు. ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం, డీజేలను అవాయిడ్ చేయండి. డీజే విపరీతమైన పెద్ద సౌండ్లతో వచ్చే వాటిని మొత్తం అవాయిడ్ చేయండి దయచేసి. దానికి దానికి ఆల్టర్నేటివ్గా మరి మంచి సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడం చేసుకోండి అని మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం ప్రజలందరినీ. సో మా మాట విని ఆలకిస్తారనుకుంటున్నాం. ఈ డీజే సంస్కృతిని కొంచెం తగ్గించగలిగితే మంచి, మనం పండగ వాతావరణంలో ఉన్నాం, ఎగిరడానికి దుంకడానికి కాకుండా మంచి పండగను మన నెక్స్ట్ తరానికి సంబంధించిన రాబోయే తరాలకి పండగ అంటే కల్చర్, ఈ కల్చర్ని మనం తీసుకొని పోవాలి. ఈ కల్చర్ని డీజే కల్చర్ లాగా మనం తీసుకుపోతే పాశ్చాత్య పద్ధతులకు పోకడలకు వెళ్ళిపోయి ఆ పండగ అంటేనే ఎగురుకుంటూ పోవడమే ఇది అవుతుంది. సో మనం గతంలో మన చిన్నప్పుడు పండగ అంటే పొద్దున్నే స్నానాలు చేసి టెంకాయలు కొట్టి గుళ్ళకు పోయి మంచి ఆ రోజంతా కుటుంబంతో అంతా కలిసి మనం మంచి వాతావరణంలో ఉండేవాళ్ళం. అట్లాంటి వాతావరణం మారిపోతా వస్తుంది డీజే కల్చర్ వచ్చిన తర్వాత. ఆ డీజే పండగ అంటేనే డీజే పెట్టుకోవడం ఎగరడం ఇదే అయిపోతుంది. దాన్ని అవాయిడ్ చేయండి దయచేసి ప్రజలందరికీ. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ సాంస్కృతిక కార్యక్రమాలు పెట్టుకుని ప్రతిరోజు ఉదయము సాయంత్రము పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఆ సాయంత్రం కార్యక్రమంలో కాలక్షేపం కోసం చిన్న చిన్న ప్రోగ్రాంలు ఏర్పాటు చేసుకుని అవి మంచి ఉద్దేశంతో ఏర్పాటు చేసుకోవడానికి చేసుకోగలిగితే మంచి వాతావరణం ఉంటుంది. చివరగా చిట్ట చివరగా మేజర్గా మాకు పోలీసుకు సంబంధించిన ఇష్యూస్ ఏమైనా ఉందంటే నిమజ్జనం. ఈ నిమజ్జనానికి సంబంధించి మనకు బద్వేల్ టౌన్కు సంబంధించి బద్వేల్ చెరువులో ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి మిగతా మేము కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాము. వీళ్ళందరితో కలిసి మేము మున్సిపాలిటీ వాళ్ళము, రెవెన్యూ వాళ్ళము, మా వైపు పోలీసు నుంచి అన్ని పకడ్బందీ ఏర్పాట్లు చేయడానికి చేసుకుంటున్నాం. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఎక్కడ పడితే అక్కడ భక్తాదులు ఎక్కడ పడితే అక్కడ పోయి వినాయక నిమజ్జనం చేయకుండా మా పర్యవేక్షణలో చేసుకుంటే మేము సరైన, కొంచెం లేట్ అయినా సరే సరైన మార్గంలో మంచి డిసిప్లిన్గా తీసుకొని పోగలుగుతాం. లేదంటే ఇండివిజువల్గా ఎక్కడ పడితే అక్కడ వేసినారనుకోండి, అక్కడ సరైన వెలుతురు లేకపోవచ్చు, పోలీస్ బందోబస్తు లేకపోవచ్చు. మీకు మీరు చెప్పే ప్రజల్లో అంతలో వచ్చే వినాయకుని విగ్రహం నుంచి వచ్చే భక్తాదులు ఒక్కోసారి వినకపోవచ్చు, రకరకాల సమస్యలు ఉంటాయి. సో అవన్నీ కొత్త సమస్యలకు దారితీస్తాయి. ఈ పండగను మనం పండగలాగానే ఎంజాయ్ చేద్దాం, ఆ పండగను సుఖాంతంగా ముగింపు చేసుకుందాం. ఇక్కడ మన బద్వేలకు సంబంధించి టౌన్కి సంబంధించి ఇక్కడ ఒకటి పాయింట్ ఉంది. అట్లే బీకోడూరుకు సంబంధించి ఐత్రంపేట ఐత్రంపేట అనే చెరువులో కూడా వేస్తారని ఉంది. అక్కడ కూడా మేము సరైన బందోబస్తులు ఏర్పాటు చేసుకుంటాం. సో పల్లెల వాతావరణంలో మనం అనుకున్న సెక్యూరిటీ మెజర్మెంట్స్ ఎక్కడైతే బద్వేల్లో ఏర్పాటు చేయగలుగుతామో అంతే కెపాసిటీలో పల్లెల్లో ఏర్పాటు చేయడానికి కొంచెం కష్టం కావచ్చు. సో ప్రజలు పట్టెల పల్లెలకు సంబంధించిన ప్రజలను మేము రిక్వెస్ట్ చేస్తాము ఏమంటే చీకటి పడక ముందుగానే నిమజ్జనం పూర్తి చేయండి.
మన వెలుగులో ఉంటే ఒకరికొకరు సహాయం చేసుకోగలుగుతాం, మన కళ్ళకు కనపడుతూ ఉంటుంది ఎవరు వస్తున్నారు ఎవరు వెళ్తా ఉన్నారు అనేది కూడా మనకు గుర్తించగలుగుతాం. సో పల్లెలకు సంబంధించి సో మనం సెక్యూరిటీ మెజర్స్ కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలా. బద్వేల్ టౌన్లో మనం ఏర్పాటు చేసినంతగా పల్లెల్లో ఏర్పాటు చేయడానికి కష్టంగా అవుతుంది. ఉన్నప్పటికీ ఎంత మన బెస్ట్గా ఎంత బెస్ట్గా అయితే మనం చేయగలుగుతామో ఆ రకమైన బందోబస్తు ఏర్పాట్లు చేసుకుంటాం. సో నెక్స్ట్ వన్ అన్నిటికన్నా బెస్ట్గా కొంచెం లేట్ అయినా కూడా తట్టుకోగల కెపాసిటీ మనం పెన్నా నదిలో ఏర్పాటు చేయగలుగుతాం జిల్లా తరఫు నుంచి. సో మన బద్వేలకు సంబంధించి ఎక్కువ మేజర్గా పెద్ద పెద్ద విగ్రహాలన్నీ కూడా పెన్నా నదికి వస్తాయి కాబట్టి మార్గ మధ్యం చాలా దూరం ఉంది. ఈ దూరంలో ఎటువంటి అవాంతరాలు జరగకుండా కొంచెం మంచిగా ఉండే డిసిప్లైన్డ్గా ఉండే కమిటీ మెంబర్స్ ఆ వెహికల్లో పోయి అక్కడ నిమజ్జనం చేసుకొని మళ్ళీ అదే అదే ఉత్సాహంతో మరి తిరిగి రాగలరని ఆశిస్తాను. ఇదంతా మేము పర్మిషన్లు ఇచ్చేటప్పటికే అందరికీ స్టార్టింగ్ ఇచ్చినప్పుడు మేము పర్మిషన్ తీసుకోమని చెప్పాము. ఇప్పుడు అది కూడా ఫ్రీగా వచ్చేస్తుంది కాబట్టి సో దాన్ని దృష్టిలో పెట్టుకొని కరెంట్ అనేది ఎవరికి మీరు తీసుకునే ప్రతి సందర్భంలోనూ టెంట్ వేసుకునే టైంలో కావచ్చు, కరెంట్ ఇచ్చుకునే టైంలో కావచ్చు, డెకరేషన్ చేసే టైంలో కూడా కావచ్చు, సరైన జాగ్రత్తలు పాటించమని సలహా ఇస్తాం. సరైన ఎలక్ట్రీషియన్ తీసుకోండి, మంచి వైర్లు నాణ్యత కలిగిన వైర్లు వేసుకోండి, తక్కువ లో కాస్ట్ వచ్చేటివి ఫీజులు ఎక్కడ పడితే అక్కడ పెట్టేటివి, తర్వాత ప్లగ్లు ఆడంటే ఆడ పెట్టుకొని పిల్లల పట్ల ముఖ్యంగా జాగ్రత్తలు తీసుకోమని కూడా సలహాలు ఇచ్చిండాం. సో వాటిని జాగ్రత్తగా తీసుకుంటే మేము కూడా కరెంట్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్తో వాళ్ళని వాళ్ళని కూడా విజిట్ చేయమని చెప్పిండాం. వాళ్ళు కూడా కోఆర్డినేషన్ మీటింగ్లు ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా సూచనలు ఉన్నాయి. ప్రతి విగ్రహం దగ్గర కూడా వాళ్ళు విజిట్ చేయాలా. ఈ కరెంట్ సప్లై మేమైతే ఏ రకంగా బందోబస్తు గురించి ఏదైతే మేము ఏర్పాట్లు చేసుకుంటున్నామో అదే విధంగా ఎలక్ట్రిసిటీ వాళ్ళు కూడా ప్రతి విగ్రహం దగ్గర పోయి చెక్ చేసుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. ఏదేమైనప్పటికీ ఒకరు ఎవరో వచ్చి చెక్ చేస్తారనే దాన్ని పక్కన పెడితే సెల్ఫ్ డిసిప్లిన్ మనకు సంబంధించింది, ఆ ప్రతి విగ్రహం దగ్గర ఉండే కమిటీ వాళ్ళకి సంబంధించింది. వాళ్ళు సొంతంగా మంచి నిర్ణయాలు తీసుకొని మంచి వాతావరణాన్ని నెక్స్ట్ ఇదే పండుగను భవిష్యత్తులో రోజు రోజు పెరిగే పండుగను ఉన్నతంగా తీర్చిదిద్దగలుగుతారని కోరుకుంటున్నాను.